All the vegetables it will be there or only few vegetables?
ఏం numbers అడుగు.
All is converging at one point.
Okay.
This kind of mirror is called.
The amount of water the sun uses.
Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Last video continuation part two curiosity.
It's just the numbers you see here. There are some numbers, right? Huh?
Yes.
Um, the vegetables we have contain electrolyte in them, like the starch and the water.
Mm-hmm. Yeah.
When we put these metal strips inside them, what happens is that there is chemical energy in these metal strips.
Mm-hmm.
And then when, when we put it in the electrolyte, the electrolyte passes the electrons, right? That is how the chemical energy inside these metal strips is changing into the electrical energy, and that's how we see the...
Okay, the numbers are coming.
Yeah.
Okay. ఏం numbers అడుగు.
All the vegetables it will be there or only few vegetables? Many vegetables, like whichever has some water content in them, will have the electrolyte.
Most of the vegetables will have the water content, right?
సగతి తీసుకో బ్యాటరీ.
ఇవన్నీ మనకి ఇంట్లో దొరికే వెజిటబుల్సే. సో మనం సైన్స్ ఫేర్గా కూడా దీన్ని అయితే ట్రై చేయొచ్చు. పిల్లలకి కూడా మనం ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళని కూడా ప్రాక్టీస్ చేపిస్తే డెఫినెట్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. ఇది వచ్చేసి వెజిటబుల్ బ్యాటరీ ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది ఇక్కడైతే క్లియర్గా అయితే రాశారు. క్యూరియాసిటీలో ఎక్కువ శాతం ఇలాంటి చిన్న చిన్నవి ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయన్నమాట. సో మనం ఈజీగా ట్రై చేయొచ్చు ఇంట్లో. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి మన బాడీలో వోల్టేజ్ ఎంత ఉంది అని చెక్ చేసుకోవచ్చు అనమాట ఈ బ్యాటరీని యూజ్ చేసి.
నీకు కూడా జీరో పాయింట్ ఫోర్ ఉంది నాకు పట్టుకోవచ్చు.
ఇక్కడ రెండు చేతులు పెట్టారు కదా, అలా రెండు చేతులు పెడితే మన బాడీలో ఉన్న వోల్టేజ్ అయితే అది చూపిస్తుంది.
ఓఎం జీరో పాయింట్ సిక్స్ ఉంది. ఏమి ఇంత voltage? Normal voltage
It's, it differs. It's, it's not, there's nothing normal.
Hey, it's increasing. That's why I'm shouting.
No, ముందర పెట్టు, ఇటు పట్టుకో, ముందర పెట్టు, ఎక్కడ పెట్టినా అంతే. It doesn't matter actually. It depends on the electrolyte where it is there.
ఇది వచ్చేసి టాయ్ కార్ రేస్. ఇక్కడ మ్యాగ్నెట్తో వర్క్ అవుతుంది అనమాట. చిన్నవి టాయ్ కార్స్ తీసుకొని దానికి ఒక మ్యాగ్నెట్ పెట్టేసి ఇంకొక మ్యాగ్నెట్తో మనం మూవ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ ఉంది కదా, opposite poles are attraction, same poles are reflection అని చెప్పేసి ఆ కాన్సెప్ట్ బేస్ మీద వర్క్ అవుతుంది ఇది. మ్యాగ్నెట్ కాన్సెప్ట్ని ఎంత ప్రాక్టికల్గా చూపిస్తున్నారో పిల్లలు కూడా ఈజీగా అర్థం చేసుకోగలరు ఇలా చూపిస్తే. సో ఎంజాయ్ చేస్తున్నారు, అలాగే సైన్స్ని కూడా అర్థం చేసుకుంటున్నారు. ఇక్కడ క్లోజప్లో చూస్తే చూడండి, అండ్ కొంచెం డిస్టెన్స్ పెట్టేస్తే అది మూవ్ అవుతూ వస్తుంది అనమాట.
అది కూడా రెండు పెట్టారు, ఎవరు ఫస్ట్ వస్తారో రేసింగ్ లాగా. ఇందులో ఇది కూడా నాకు చాలా నచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే మనకు ఓల్డెన్ డేస్లో ఇంటర్నెట్ ఉండేది కాదు కదా, వరల్డ్స్ ఫస్ట్ ఇంటర్నెట్ అంటే ఇది టెలిగ్రాఫ్ ఎలా వర్క్ అవుతుంది అని చెప్పి ఇక్కడైతే ప్లేస్ చేశారు మొత్తం అంతా డీటెయిల్గా.
Like depending on the like volume of amount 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 of water, the sound wheels.
ఏం శబ్దం? బాటిల్స్ మ్యూజిక్ లాగా వస్తుంది. ఇంక ఇది వచ్చేసి ఫీల్ the weight అని ఇక్కడ పైన ఒక నట్స్ లాంటివి టై చేశారనమాట. ఏది వెయిట్ ఉంది, ఏది లెస్ వెయిట్ ఉంది, ఏది హెవీ వెయిట్ ఉంది అని మనం చూడొచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి జనరేటింగ్ ఎలక్ట్రిసిటీ, సోలార్ ఎలా వర్క్ అవుతుంది అని చెప్పేసి ఇదన్నమాట. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా అంటే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఏ కాన్సెప్ట్ అయినా సరే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఫ్యాన్ అనేది తిరుగుతుందన్నమాట. ఇక్కడ ల్యాంప్ లాగా ఉంది కదా, అది సన్లైట్ అనుకోండి. కింద సోలార్ ప్లేట్స్ అన్నమాట. ఆ ప్లేట్స్ నుంచి ఎలక్ట్రిసిటీ జనరేట్ అయ్యి ఆ ఫ్యాన్ అనేది తిరుగుతుందన్నమాట. ప్రతిదానికి ఎలా వర్క్ అవుతుంది ఏంటి అని ఇలా బోర్డ్స్ అయితే పెట్టేశారు, మనం చదువుకోవచ్చు.
ఆడది మైక్
తీసిన
చూసినావా? ఇది ఇది చూడు, ఇది
ఇది కూడా జనరేటింగ్ ఎలక్ట్రిసిటీ.
ఇదే ఇది ఇది కూడా అదే. ఈడ కరెంట్ పడుతుంది చూడు, తిరుగుతుంది కదా, ఇది తిరుగుతా ఉంటే ఇది వాటర్ ద్వారా కరెంట్ వస్తుంది లైట్.
అదే అదే అదే. ఈ కాన్సెప్ట్ వచ్చేసి గ్లూ స్టిక్ సన్సెట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, వినండి.
So what happens is, assume this is sun, this magnet, and this is the distance of arc. Okay.
If I pass white light from it, can you see this?
Mm-hmm.
As the light is traveling more and more, it turns towards the red side, right?
Mm.
If I even switch like this, see red side.
Mm.
So what happens is, in all those colors, the color which is on the top have longer wavelength, meaning it scatters less. So at the time of sunrise, sunset, all the colors scatters in between only. Till the atmosphere, only red color reaches. That's why you see red color.
Mm-hmm.
But at the time of noon, what happens is all the colors comes inside the atmosphere, only blue color which is the down one, it scatters in the sky.
Mm-hmm. Mm-hmm.
That's blue.
Okay.
Now if you have any question, you can ask.
ఈ experiment అయితే చాలా use అవుతుంది పిల్లలకి.
So this is to show first how the lens and mirrors behave.
concave, conflex రియల్గా ఎలా ఉంటుంది, ఆ, ఎలా కన్వర్జ్ అవుతాయి race, ఎలా diverge అవుతాయి రేస్ అని చెప్పేసి ఈ Concept అనమాట.
Then we have a prism also, we'll make video about it. Can you tell me what is the like basic difference between a lens and a mirror? No.
Uh, mirror image will be uh, one side.
In mirror you can see actually image here, but in lens those are transparent.
Uh, yeah.
So if you see lenses, like mirrors are painted from one side and shiny surface the other one.
Uh, both are transparent. Mm-hmm. Correct.
The lens both sides is like transparent.
Both side is transparent. Yeah.
Hmm?
Correct.
Now we have three light rays here. Right. So if I put, let's say, one mirror.
Mm-hmm.
No. So we have three types of mirror also.
Mm.
One is like plane, and then is like a cave, and then is convex.
Mm. Mm-hmm. Yeah.
Okay, we'll see how all three behave with the light.
Mm.
So if I put this one, I don't even know what is this one. I will see. Okay. It's a concave one. So it will converge all the lights in.
Yeah. Mm.
If you see here, there were three lines, right?
Mm-hmm. Yeah.
All is converging at one point. Okay.
Okay. Yeah.
This kind of mirror is called either converging mirror, you can say, or a concave mirror. It's because the cave like steps.
Mm-hmm. Mm-hmm.
If you put this one, convex, so it will diverge all the time. Can you see, as you go far, far, it's going more across left, right?
Yeah. Correct.
Wider.
Where we use this kind of mirror?
Mm-hmm.
Where we use this?
Uh, car.
I've seen the parkings nearby here.
Uh, parking.
We use this.
Correct.
Our car rear view mirror is this one.
Yeah. Yes. Correct.
Why is this? So if light is coming from all those places, a person can see here at the same point, right?
Mm-hmm. Yeah. Correct. Yeah. Yeah.
So you can cover broader area with a like small object, right?
Small.
Now if you put a plane mirror, so whatever the gap in those light is there, it's the same.
Mm-hmm. Inside we can see. Uh-huh.
It will be same.
Yeah.
Right?
Correct.
That's why we use that mirror, not this one. Otherwise, if you use this mirror, you will see only this much space, not that.
Correct. Correct. Not bigger space.
Okay.
Yeah. Yeah.
This is with the mirrors.
Mirror.
Okay.
Lens.
If you take a concave one, here, this one, which is converging all the light, where we use this mirror.
Mm-hmm. Mm-hmm. Yeah.
Single.
Have you seen those these antennas? Their plate is like this one, right? So if the light is there, to reflect the light, we need a mirror, right?
Antenna.
Mm-hmm.
And there, those radio waves and all the signals comes, which can be reflected by a tin set.
Mm-hmm.
Okay.
Okay.
And that antenna, which is like a mic, mic kind of thing is there, right? In that. That is in the focus, where all that signals will converge. Not this way, it will be somewhere here. So if the signal is coming from all the sides, you can collect at one point.
Yeah. I will make it single. Yeah.
That way, if you destroy that thing, you will get signal.
Okay. Now we have two lenses. One is concave, which is like this kind of shape from both sides, the touch and feel.
Mm-hmm. Mm.
Okay, this one is convex, thicker in the middle side, in the corner it's straight.
Yeah.
Okay, concave.
This is concave.
It's like cave-like structure, right? Cave meaning gufa. Like that.
ఇది Convex.
So if you see, right now we have three lines here. If I put this lens, which is concave one, which will diverge all the light. It's a diverging lens. When you use this one, this one is converging. See, it converges all the light now. So based on like what people want, we use like in the specs and all this place. Okay, and this is now we have one light there. Now, and this is a prism. If you put it here, you can see we have a rainbow here. So what it does, it separates out all the.
Next ఇది వచ్చేసి క్లాత్తో ఈ పైప్ని బాగా రబ్ చేసేసి మనం ఇలా అంటే లోపల ఉన్నవన్నీ మూవ్ అవుతాయన్నమాట. ఇది వచ్చేసి న్యూటన్స్ వీల్. ఇక్కడ అన్ని మల్టీ కలర్గా స్టార్టింగ్లో అయితే ఉంటుంది. అది మనం రన్ చేసినప్పుడు తిప్పుతూ ఉన్నప్పుడు మొత్తం అంతా వైట్ కలర్లో ఎందుకు చేంజ్ అవుతుంది అన్నది కాన్సెప్ట్ అన్నమాట ఇది. నేనైతే ఈ డిస్క్ని తిప్పాలేమో అని చెప్పేసి ఫాస్ట్గా తిప్పడానికి ట్రై చేస్తున్నాను. తర్వాత వాళ్ళు వచ్చి కింద స్విచ్ ఉంది, ఎందుకు అంత శ్రమ పడుతున్నారు అని చెప్పారనమాట. అప్పుడు మళ్ళీ స్విచ్ ఆన్ చేస్తే ఎంత స్పీడ్గా తిరుగుతుందో చూడండి. అలానే తిప్పుకుంటూ ఉన్నాను. ఇది వచ్చేసి స్విచ్ ఆన్ చేస్తూనే ఇలా తిరుగుతుంది. ఎంత స్పీడ్గా తిరిగి మనకి వైట్ షేడ్స్లో కనిపిస్తుంది చూడండి. ఈ ఎక్స్పెరిమెంట్కి అయితే పిల్లలు మొత్తం చుట్టుకున్నారనమాట. చాలామంది పిల్లలు ఉన్నారు. ఇంకా అన్నీ తీసుకుంటూ పోతే వీడియో చాలా లెంతీగా ఉంది, అందుకని చెప్పి మెయిన్ మెయిన్ కాన్సెప్ట్స్ ఒకటి నేను షూట్ చేశాను, ఎక్స్ప్లెయిన్ చేయించుకున్నవి.
Oh, see why that was happening. If there's nothing in between, light will go straight, right? So when there's nothing, you see arrow, light from the top will go on the top, and from the down will go in the down. So you'll see straight. If you put water, what happens? It switches the direction of light. So light from the top will bend and go towards downside. Light from the down will bend, go upside. So if you see, here the direction of light switched. That's the arrow says. When you go too close, it will be again straight. Up one is up, down one is down. That you can see with this. Uh, see, picture remove.
If I put this, you'll see that's it, reminding, right?
सीधी नहीं है, सीधा सीधा करोगे ना तो टेढ़ी जा रही है।
I'm pointing in this way. देखो किधर जा रहा है। अगर इधर से पॉइंट आउट करो तो उधर जाएगा।
देख इधर ये this is the water thing, तो वो लाइट को ऐसे करके इधर मूव करते हैं, उल्टा करके
So it's switching like this. That's it. ठीक है।
ఇది వచ్చేసి ఆడిటోరియము. త్రీ థర్టీకి ఆడిటోరియంకి అయితే రావాలి అందరూ. టూ ఓ క్లాక్కి అలో చేశారు కదా లోపలికి. టూ నుంచి అన్నీ చూసుకుంటూ వచ్చి త్రీ థర్టీకి ఆడిటోరియంకి అయితే వచ్చేసాము. ఇక్కడ లైవ్ ఎక్స్పెరిమెంట్స్ అయితే చూపిస్తారనమాట. తనైతే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. అలాగే కొన్ని కొన్ని క్వశ్చన్స్ కూడా చిన్నపిల్లల్ని అడిగింది అనమాట. ఎంత బాగా భయము జంకు ఏవి లేకుండా ఎంత బాగా చెప్తున్నారో ఆన్సర్స్ అయితే. పిల్లల ధైర్యానికి నిజంగా అంటే నేనైతే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పచ్చు. అంతమందిలో ధైర్యంగా లేచి తప్పు కరెక్టో వాళ్ళకు కూడా తెలియదు, బట్ ఆన్సర్స్ అయితే ఇస్తున్నారు. That's great thing. Auditorium అయిపోతానే ఇంకా మేము టీ టైం అని చెప్పేసి ఇంకా బయటికి వచ్చేసాం. టీ వచ్చేలోపు సమోసాలు, సగ్గుబియ్యం వడలు అయితే తినేసేసి టీ తాగేసి ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం మేము. పార్ట్ టూతో క్యూరియస్ సిటీ ఎండ్ అయిపోతుంది అనమాట. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.